నేను చాక్లెట్ కేక్ ఎలా చేశానో చూసేయండి. ఈ కేక్ నేను ధార్మిక్ ఎయిత్ మంత్ బర్త్డే రోజు చేశాను. ఇది కంప్లీట్గా హెల్దీ కేక్. అంటే ధార్మిక్ కూడా కొంచెం తినే ఏజ్ వచ్చేసింది కాబట్టి గోధుమ పిండి అలానే బెల్లం పౌడర్తో చేశాను. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులో టూ స్పూన్స్ తీసేసి వాటిని కోకో పౌడర్తో రీప్లేస్ చేశాను. చెప్పడం కంటే వీడియోలో చూస్తే ఇంకా క్లారిటీగా అర్థమైద్ది. మొత్తం పిండిని జల్లించుకోవాలి, అప్పుడే మన కేక్ స్పంజీగా వస్తుంది. అందులోనే ఒక spoon baking powder, half spoon baking soda కూడా వేసి జల్లించేసుకోవాలి. ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్. వీటిని పక్కన పెట్టేసుకొని వేరే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక త్రీ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఈసారి నేను మిక్సీ కాకుండా నా దగ్గర ఉన్న బ్లెండర్తో ట్రై చేసి చూసాను, క్రీమీ టెక్స్చర్ వచ్చిద్దేమో అని. కాకపోతే సేమ్ మిక్సీలో పట్టినట్టే అనిపించింది. ఇప్పుడు అందులోనే వన్ కప్ బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బ్లెండ్ చేసుకున్నాను. నేను ఇక్కడ యూజ్ చేసింది తాటి బెల్లం పౌడర్. ఇంకా ఆ తర్వాత బ్లెండర్ని తీసేసి మనం ఫస్ట్ రెడీగా పెట్టుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేయాలి. మిక్స్ చేసేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ని ఫాలో అయ్యాను నేను. ఇందులో వన్ బై ఫోర్త్ కప్ ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ అలానే వన్ బై ఫోర్త్ కప్ మిల్క్ని కూడా యాడ్ చేసుకున్నాను నేను. అండ్ అలానే టూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఈ కేక్స్ చేయడం వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా కేక్ నేనే చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ టైం నేను విప్పింగ్ క్రీమ్తో చేయాలనుకుంటున్నాను. అంతకంటే ఫస్ట్ నేను ఒక బీటర్ తీసుకోవాలి. సో మీలో ఎవరికైనా ఒక మంచి కంపెనీ బీటర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఈ గ్యాప్లో ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. బ్యాటర్ అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ చేసుకునే గిన్నెలో డస్టింగ్ చేసేసుకొని ఈ కేక్ బ్యాటర్ని వేసేసుకొని two to three times tap చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ పోతాయి. పైన లిడ్ పెట్టేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకున్నాను. ఎంత స్పంజీగా అలానే టేస్టీగా వచ్చిందో. ఈ కేక్ చేసినంతసేపు టెన్షన్గానే ఉంది. ఫస్ట్ టైం నేను ఈ బెల్లం పౌడర్ యూజ్ చేసి చేయడం, టేస్ట్ ఎలా ఉంటుందో అని. అంతే వీడియో. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి.